తూప్రాన్ మండలం మల్కాపూర్ ఆదర్శ గ్రామంలో మూడు వందల ఎనభై ఆరవ వారం స్వచ్ఛభారత్ కార్యక్రమాన్ని గ్రామంలోని ఆరవ వార్డులో నిర్వహించారు. చెత్తా చెదారంతో పాటు పిచ్చి మొక్కలు, ప్లాస్టిక్ను ఏరివేసి చీపురుతో శుభ్రపరిచారు. ప్రతి ఆదివారం గ్రామంలో స్వచ్ఛభారత్లో భాగంగా రెండు గంటల పాటు శ్రమదానం చేస్తున్నట్లు సర్పంచ్ ఆంజనేయులు గౌడ్ తెలిపారు. శివరాత్రి పర్వదినం సమీపిస్తున్నందున ఆలయ పరిసరాలు శుభ్రపరిచి ఉత్సవాలకు ఆలయాన్ని ముస్తాబు చేస్తున్నట్లు సర్పంచ్ తెలిపారు.
ఈరోజు మూడు వందల ఎనభై ఆరవ వారం స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని గ్రామంలోని ఆరో వార్డులో ఉన్నటువంటి మల్లన్న గుడి వద్ద చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామంలో ఉన్నటువంటి మేకిన్ యువత, అదేవిధంగా యాదవ సంఘ సభ్యులు, అంగన్వాడీ టీచరు, ఆశా వర్కరు, అదేవిధంగా మన ఫీల్డ్ అసిస్టెంటు అందరూ కూడా ఈ మహిళలు, చిన్నారులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇక్కడ మల్లన్న గుడి వద్ద ప్రతి సంవత్సరము ఇక్కడ జాతర కార్యక్రమాన్ని యాదవ సంఘం ఆధ్వర్యంలో చేపట్టడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ గుడి వద్ద ఈ పరిసరాలన్నింటిని కూడా చెత్తా చెదారాన్ని, ముంద పొదలను అన్నింటిని కూడా తొలగించి ఇక్కడ శుభ్రపరచడం జరిగింది. ఈసారి జరిగేటటువంటి ఈ యొక్క జాతర ఉత్సవాలను కూడా గ్రామస్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ జాతరను విజయవంతం చేయాలని కోరుతూ, మరి గ్రామంలో ప్రతి ఆదివారము నిర్వహించే స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో అందరూ కూడా మేము సైతం అంటూ చిన్నారులు కూడా ముందుకొచ్చి మరి అందరూ కూడా పార్టిసిపేట్ చేసి గ్రామాన్ని చెత్త రహిత గ్రామంగా, మరి ప్లాస్టిక్ రహిత గ్రామంగా, మరి ఆహ్లాదకరిత భరితమైనటువంటి గ్రామంగా తీర్చిదిద్దేందుకు.